And the alumni has
చూడకండి. See it as a story and feel it group of institutions. జై మానేరు, జై.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చిన్నాడుగే, ఎనభై మంది కలల వెలుగే, జ్ఞాన బీజం నాటిన రోజు మానేరు కథకు తొలి పుట్టు ఇచ్చిన మానేరు మా గర్వమంతా. జ్ఞానదీపం వెలిగేరు భవిష్యత్తు మలిచేరు గురువుల ఆశీర్వాదం, తల్లిదండ్రుల ప్రోత్సాహం, నలభై వసంతాల ఘనత మానేరు విజయం, మానేరు విజయం, మానేరు సాయి మానేరు అడుగు ముందుకు, సిబిఎస్తో శిఖర యాత్రకు, హక్సండు హట్టు రెండు రెక్కలు, అంతర్జాతీయ విద్యా వెలుగులకు విద్యకు నిలిచిన చిరునామా మానేరు. జ్ఞానదీపడారి సునీత రెడ్డి గారు భవిష్యత్ రూపకర్తగా నిలిచిన సంస్థల కార్యనిర్వహణ సారథి కడారి కృష్ణారెడ్డి.
నలభై సంవత్సరాలు మానేరు నడి ఒడ్డున నడి ఒడ్డున మానేరు నది ఒడ్డున ఇవాళ మానేరు విద్యా సంస్థలను ఏర్పాటు చేసి నలభై సంవత్సరాలు అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు, అనేక సవాలు అన్నిటినీ ఎదుర్కొని ఈ పోటీ ప్రపంచంలో విద్యా వ్యవస్థ విషయంలో ఒక మార్పు తీసుకురావాలి, మంచి విద్యార్థులను సమాజానికి అందించాలి, విద్యను అందించాలి, వ్యాపార దృక్పథంతో కాకుండా ఒక మంచి ఆలోచనతో విద్యను అందించాలని చెప్పి ఆ విద్యార్థులను దేశానికి అందించాలని ఒక మంచి లక్ష్యంతో, ఒక ఆశయంతో వాళ్ళ అనేక కష్టాలను ఎదుర్కొని ఇవాళ అనంతరెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ ఈ మానేరు విద్యా సంస్థలు నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారికి వారికి ఇవాళ అన్ని చూసిన తర్వాత, ఈ సైన్స్ ఎక్స్పో ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, అంటే నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకొని ఈ దేశాన్ని పాలిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి నషాముక్త భారత్తో పాటు మహిళా శక్తిని ప్రపంచానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా చాటడమే కాకుండా ఇలా మహిళలకు సమాజంలో సరైన గౌరవం ఇవ్వాలని చెప్పి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కూడా సంకల్పించుకున్నారు. కాబట్టి ఈ మూడు అంశాలు చూస్తే నిజంగా నరేంద్ర మోడీ గారి ఆశయాల విషయంలో ప్రజలను చైతన్యవంతపరచాలి, విద్యార్థులు కూడా చిన్నప్పటి నుంచే ఆలోచన కల్పించాలి, పేరెంట్స్ దీని విషయంలో కార్యోన్ముఖులు చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకున్నట్టుగా నాకైతే అనిపించింది. కాబట్టి ఇవాళ మనం చూస్తాం, ఎగ్జిబిషన్ సైన్స్ ఎక్స్పో చూస్తాం మనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవాళ ప్రపంచం అంతా దీని చుట్టే తిరుగుతున్నది. కాబట్టి ఈ ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో భారతదేశాన్ని ముందే ఒక శక్తివంతంగా తయారు చేయాలని ఒక ఉద్దేశంతో, ఒక మంచి ఆలోచనతోని మా పాఠశాలలో చదివే విద్యార్థులకు, మా పాఠశాలలో విద్య నేర్పించే ఉపాధ్యాయులకు, మా పాఠశాలలో చదివే పిల్లలకు, పేరెంట్స్కు ముందుగా ఈ విషయంలో అవగాహన కల్పించాలి, చైతన్యం నింపాలని చెప్పి ఒక ఆలోచనతో ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో నిజంగా చాలా అద్భుతమైన కార్యక్రమం, చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం. కాబట్టి ఏదైతే మీ లక్ష్యంతో ఇలా మీరు ముందుకు వస్తున్నారో, మా లక్ష్యం, మీ లక్ష్యం, మన లక్ష్యం అంతా కూడా ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం, అన్ని విషయాల్లో మనం ముందుండాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ముందుకు వస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఇది ఒక మంచి కార్యక్రమంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ మానేరు విద్యా సంస్థలన్నీ కూడా మొదటి నుంచి కూడా క్రమశిక్షణకు మారిపోయారు.
కేవలము ఇంతకు చెప్పాడు, మార్కులు, ర్యాంకులు, ప్యాకేజీలు, ఫారిన్లు, దీనికోసం కాకుండా మన మానేరు విద్యా సంస్థలో చదివినటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు అనేక ఉన్నత స్థాయిలో ఉన్నారు. అనేక ఉన్నత స్థాయికి వెళ్ళి ఇవాళ సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ఒక విద్యార్థుల యొక్క నిర్మాణాన్ని ఇలా మానేరు విద్యా సంస్థల యాజమాన్యం చేయడం చాలా మంచి ఆలోచన. భవిష్యత్తు నిర్మాణం ఇవాళ మన విద్యా సంస్థల యొక్క యాజమాన్యాల భుజస్కంధాల మీద ఉంది కాబట్టి భావి భారత భవిష్యత్తు నిర్మాణం కోసం నవతరాన్ని తయారు చేయాలని ఒక సంకల్పంతో మీరు ముందుకు వస్తున్న తీరు నిజంగా అద్భుతం. కాబట్టి ఎవరైతే ఈ సైన్స్ ఎక్స్పోలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ రేపు ఈ స్కూల్ యాన్యువల్ డే ఒక సంతోషకరమైన వాతావరణంలో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మనందరూ నిర్వహిస్తున్నారు కాబట్టి దీనిలో పార్టిసిపేట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పేరెంట్స్ మానేరు విద్యా సంస్థలను ప్రోత్సహిస్తున్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మానేరు విద్యా సంస్థలను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో అదే తరహాలో రాబోయే రోజుల్లో ప్రోత్సహించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మానేరు విద్యార్థి సంస్థల యొక్క సంకల్పం, నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం అన్ని ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి తప్పుడు మీ అందరూ కూడా మీరు మేము కలిసి నరేంద్ర మోడీ గారి యొక్క దృఢ సంకల్పంతో ఒక శక్తివంతమైన నిర్మాణం కోసం, దేశ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నారు. చాలా భాగస్వామ్యం కలిసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళ స్టేజ్ మీద ప్రదర్శన నషా ముక్త్ భారత్, వాళ్ళ టెన్త్ తర్వాత టెన్త్ వరకు చాలా బాగుంటాం. టెన్త్ తర్వాత మన భవిష్యత్తు మన చేతిలో ఉంటుంది. ఇలా ఫ్యాషన్ పోకడలకు పోయి, ఇలా ఫ్యాషన్ పాశ్చాత్య సంస్కృతికి లో లోనై వాళ్ళ మనం మన భవిష్యత్తును మనమే నాశనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. కాబట్టి తల్లిదండ్రులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, మన పిల్లలు ఏం చేస్తున్నారో మనం చూసుకోవాలి. కేవలం విద్యా సంస్థల యాజమాన్యం మీద వాడి టీచర్ మీద మీద బాధ్యత పెట్టడం కాదు. మన పిల్లలు ఏడి పోతున్నారు, ఏ టైం.